one thousand plus faculty, six hundred plus P H D, industry-driven skilling. K L, deemed to be university.
అర్సపల్లిలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు ఇవాళ మొదలవుతూ ఉన్నాయి. ఫౌండేషన్ స్టోన్ వేయడంలో చాలా సంతోషంగా ఉంది. పూర్తిగా ఇది ఒకటి పాయింట్ ఒక kilometre length, four lane bridge. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులు నూట ముప్పై ఏడు కోట్లు. అది కాకుండా ఈ నూట ముప్పై ఏడు కోట్లలో తొంభై రెండు కోట్లు బ్రిడ్జు పనుల కోసము, మిగిలిన నలభై ఐదు కోట్ల వరకు యూటిలిటీ, ఈ కరెంట్ వైర్లు చే చేంజ్ చేయడము, ల్యాండ్ అక్విజిషను ప్లస్ వేరే యాక్టివిటీస్ కోసము నలభై ఐదు కోట్లు పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇది కట్టడం జరుగుతుంది. ఫాస్ట్గా చేయాల్సిందిగా కాంట్రాక్టర్ని, అధికారుల్ని నేను కోరడం జరిగింది. వన్ ఇయర్లో టార్గెట్ ఎప్పుడు పెట్టుకున్నారు సార్? టార్గెటు ఏ లేరా? మీరు అట్లా రెండు సంవత్సరాలు పెట్టుకుంటే కుదరదు. కానీ one year target, one to one and half year లోపల ఇది మనం ఇనాగ్రేషన్ చేసుకోవాల్సిందిగా మేము ఒత్తిడి తీసుకొస్తాము, పనులు కూడా వేగవంతం చేస్తాము. అంటే మేమేం ఇబ్బంది పెట్టాం కదా కాంట్రాక్టర్లని.
ఈ total R and B work కదా?
బీజేపీ పబ్లిక్ రిప్రజెంటేటివ్లు ఇబ్బంది పెట్టరు కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్లో చేసేయచ్చు కాంట్రాక్టర్లు.
రైల్వే క్లియరెన్స్ ఏమైనా ఉందా దీనికి?
అన్నీ అయిపోయినాయి. ఆల్ ఆల్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ అన్నీ క్లియర్ ఉన్నాయి. వాళ్ళు ఈ వారంలో పనులు కూడా మొదలు పెట్టేస్తారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపల ఈ వర్క్స్ మనం కంప్లీట్ చేసుకుంటాం. Railway over bridge by this year end మనం ఇనాగ్రేషన్ చేసుకునే పరిస్థితి కూడా ఉన్నది. ఆర్మూర్లో ఊరు మామిడిపల్లి నెక్స్ట్ టూ మంత్స్లో ఇనాగ్రేషన్ చేసే పరిస్థితి ఉంది. అడవి మామిడిపల్లి ఫండు డైవర్ట్ అయినట్టు మీ అందరికి తెలిసిన విషయమే. అది రాష్ట్ర ప్రభుత్వం దానికి ఏ రకంగా సొల్యూషన్ ఏందో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. ఇప్పుడున్న ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం టోటల్ ఫండ్, కేంద్ర ప్రభుత్వం ఫండ్ మొత్తం డైవర్ట్ చేసేసింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.